ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని మార్గశిర పౌర్ణమి అని అంటారు డిసెంబర్ నాలుగవ తేదీ లక్ష్మీ గురువారం రోజు పౌర్ణమి తిరిగి ఏర్పడింది అయితే ఈ నెలలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇదే చివరి పౌర్ణమి ఈ చివరి పౌర్ణమి రోజున చాలా శక్తివంతమైన రవి మురుగ యోగం ఏర్పడబోతుంది ఈ యోగం అత్యంత శుభదాయకమైనది పౌర్ణమితో కలిసొచ్చే ఈ రవి మురుగ యోగం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైన సంపదలు మీ ఇంటికి చేకూరుతాయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ నెల డిసెంబర్ నాలుగవ తేదీన మార్గశిర పౌర్ణమి రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి పాటించాల్సిన నియమాలు ఏమిటి అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి మా తెలుగు ట్రూఫాస్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ మార్గశిర పౌర్ణమి రోజున విశేషంగా లక్ష్మీదేవిని పూజించాలి ఎందుకంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని నమ్మకం కాబట్టి మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు లక్ష్మి గురువారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి లక్ష్మి కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది డిసెంబర్ నాలుగు గురువారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి ఈ పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే ఇంటి గడ పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది పూజ గది ముందు అష్టదల ముగ్గు వేసి లక్ష్మీ పూజను ప్రారంభించాలి ముందుగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని శుభ్రం చేసి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించాలి ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కుబేర రాజయోగం కలుగుతుంది లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కలు నివేదించాలి చివరిగా లక్ష్మీదేవికి రీ ఇచ్చి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి ఈ మార్గశిర పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చంద్రుడిని తప్పకుండా చూడాలి ఇలా చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి నడిచి వస్తుంది అని నమ్మకం అలాగే ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి మీ ఇంటికి ఉన్న నలదిష్టి మొత్తం తొలగిపోయి కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఇంటి గుమ్మం ముందుకు వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి పౌర్ణమి రోజు రాత్రి నిద్రపోయే ముందు ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదల ముగ్గును వేయండి మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది పౌర్ణమి రోజున రావి చెట్టును పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది రావి చెట్టును దేవతల నివాసంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద ఒక నెయ్యి దీ వెలిగించి రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అలాగే ఈ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అనవసరపు ఖర్చులు తగ్గుతాయి ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్ జన్మల అదృష్టం కలుగుతుంది అయితే నది స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది అలాగే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి ప్రధాన తలుపు మీద గంధంతో స్వస్తి గుర్తు వేయండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానం పలుకుతుంది ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరం మీద ఒక లవంగం పెట్టి కాల్చండి పౌర్ణమి రోజున ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను మీ బీరువాలో పెట్టుకోండి మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలు అవుతుంది ఈ మార్గశిర పౌర్ణమి రోజు విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి లక్ష్మీదేవి స్వరూపమైన ఆడవారు పౌర్ణమి రోజున ఇంట్లో కంటతడి పెట్టకూడదు అలాగే భార్యాభర్తలు గొడవలు పడకూడదు ఎవరికైతే అప్పుల సమస్యలు ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయండి మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి దారం కట్టుకోండి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అలాగే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది పౌర్ణమి రోజున ఇంటిని మురికిగా ఉంచకూడదు ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు అలాగే గాయత్రి మంత్రాన్ని జపిస్తే ఆకస్మిక ప్రాప్తి కలుగుతుంది మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రత కథను వింటే లక్ష్మీదేవి సంతోషించి తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఈ మార్గశిర పౌర్ణమి రోజున పేదలకు దాన ధర్మాలు చే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి